Hi, welcome back to my channel. ఈరోజు కథ హృదయ స్పందన ఇరవై ఆరో భాగాన్ని వినేద్దాం. మార్నింగ్ సిక్స్ అయింది. తారకి మెలకువ వచ్చి లేద్దామని చూస్తే శ్రీ తారని గట్టిగా పట్టుకొని పడుకొని ఉన్నాడు. తార చిన్నగా శ్రీని విడిపించుకొని లేవడానికి ప్రయత్నం చేసింది. శ్రీ ఇంకా గట్టిగా వదలకుండా పట్టుకున్నాడు. నిద్రపోతున్నాడా లేక నటిస్తున్నాడా అని చూసింది తార. శ్రీ అమాయకంగా ఫేస్ పెట్టి పడుకొని ఉన్నాడు. అచ్చొచ్చో అని శ్రీ బుగ్గ మీద ముద్దు పెట్టింది తార. శ్రీ చిన్నగా కదిలి, తార ఎక్కడికి లేస్తున్నావు, పడుకో ఇంకొంచెం సేపు అన్నాడు. మార్నింగ్ షిఫ్ట్ ఉంది కదా శ్రీ, రెడీ అవ్వాలి కదా అన్నది తార. మార్నింగ్ షిఫ్ట్ క్యాన్సిల్ అయింది అన్నాడు శ్రీ. ఎవరు క్యాన్సిల్ చేశారు అన్నది తార. వంశీ అంకుల్తో చెప్పి చేయించాడు, అనన్య కూడా ఉండవు అన్నది శ్రీ. ఇక నుండి అందరం ఒకే టైంకి వెళ్ళడం రావడం. నైట్ నువ్వు పడుకున్న తర్వాత వంశీ మెసేజ్ చేశాడు, సో ఇంకా నువ్వు ఆరాంగా పడుకో బంగారం అన్నాడు. తార, ఇక నాకు నిద్ర రాలేదు, నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి నీకు కాఫీ తీసుకొస్తాను అన్నది. సరే అని గట్టిగా ఒక హక్కిచ్చి వెళ్ళు, నువ్వు వచ్చేంత వరకు ఆ ఫీల్తో అలా విహరించి వస్తా అన్నాడు. చాలే ఊరుకో అని వాష్రూంలోకి వెళ్ళింది తార. అందరూ బ్రేక్ఫాస్ట్ చేసి హాస్పిటల్కి బయలుదేరారు. తార క్యాబిన్ వైపు వెళ్తుంటే శ్రీ పిలిచాడు. తారకి దగ్గరగా వచ్చి, డాక్టర్ సంజయ్తో జాగ్రత్త, ఏదైనా ప్రాబ్లం అయితే ఫోన్ ఆర్ మెసేజ్ చేయి అన్నాడు శ్రీ. అలాగే అనేసి తన క్యాబిన్ వైపు వెళ్ళింది తార. తార తన సీట్లో కూర్చోగానే నర్సు వచ్చి, డాక్టర్ తార, మిమ్మల్ని డాక్టర్ సంజయ్ పిలుస్తున్నాడు అన్నారు. అబ్బా, ఈ నర్సుగాడు పొద్దు పొద్దున్నే విసిగించడానికి పిలుస్తున్నాడు. రెండో ఫ్లోర్లో పెట్రోల్ బంక్ పెట్టి దివాలా తీసిన ఫేసును వీడు. కాకి నోట్లో నుంచి బ్రెడ్ ముక్క లాక్కునే కక్కుర్తి వెధవ, ఎప్పుడు ఎందుకు పిలుస్తాడో అని అనుకుంటూ సంజయ్ క్యాబిన్కి వచ్చింది. గుడ్ మార్నింగ్ డాక్టర్ సంజయ్ అన్నది. గుడ్ మార్నింగ్ డాక్టర్ సితారా అన్నాడు సంజయ్. పిలిచారట అన్నది. ఓహో, ఇప్పుడు నేను ఎందుకు పిలిచానో చెబితే కానీ మేడం గారు లోపలికి రారా అన్నాడు సంజయ్. హిహిహి అంటూ లోపలికి వచ్చింది తార. లేడీస్ హాస్టల్ బోర్డు చూసి చొంగ కార్చుకునే వెధవ, ఇప్పుడు ఎందుకు పిలిచావో చెప్పరా అని మనసులో అనుకుంది. మార్నింగ్ షిఫ్ట్ ఉందని తెలుసు కదా, మరెందుకు రాలేదు అన్నాడు సంజయ్. క్యాన్సిల్ చేశారు డాక్టర్ అని మనసులో గూగుల్ సెర్చ్ పేజీకి వెళ్ళి గూగుల్ సెర్చ్ చేసే ముఖం నువ్వును, ఎందుకు పిలిచావో చెప్పసావరా సొంట అని అనుకుంది. నా పర్మిషన్ లేకుండా క్యాన్సిల్ ఎవరు చేశారు? ఈ డిపార్ట్మెంట్ హెడ్ నేనైతే నన్ను కాదని చేసే ధైర్యం ఎవరికి ఉంది అన్నాడు సంజయ్. తాంబూలంలో సున్నం బదులు నెరోలాక్ పెయింట్ వేసుకుని తినే హైటెక్ వెధవ, నీ బోడి పర్మిషన్ ఎవరికి కావాలరా అని అనుకుని డాక్టర్ శ్రీవాస్తవ్ చెప్పారు డాక్టర్. అతనికి మన డిపార్ట్మెంట్కి సంబంధం ఏంటి? అయినా సరే నువ్వు మార్నింగ్ షిఫ్ట్కి రావాల్సిందే అన్నాడు సంజయ్. నా డ్యూటీ టైం ప్రకారం నేను వస్తాను, అంతేకాని మీరు రమ్మన్నారని నేనెందుకు వస్తాను అన్నది తార. సంజయ్ లేచి వచ్చి తార రెక్క పట్టుకొని తన మీదకి లాక్కొని, ఏంటి ఆ శ్రీగారిని చూసి రెచ్చిపోతున్నావా? వాడితో తెగ పూసుకొని తిరిగేస్తున్నావు? వాడికంటే దేంట్లోనూ నేను తక్కువ కాదు, వాడికంటే ఎక్కువగానే సుఖపెడతాను అన్నాడు.
నెలవంక సైతం సిగ్గుపడే అందం నీది. అలా చూస్తూ నీ అందాన్ని జుర్రుకోవాలని తపన నాది. నీ వాలుకనులు బాణాలు వేసే నా గుండెకు గాయం చేశావే. నీ ఎర్రని పెదవులు మత్తిచ్చి నా గాయాల్ని మాన్పరాదటే. రా, నన్ను సంతోషపెట్టు, నీకు ఏం కావాలంటే అది ఇస్తా అంటూ తార చెంపని సుతారంగా నిమిరాడు. ఆహా, నీ శరీరం నుండి వచ్చే పరిమళం మత్తెక్కిస్తుంది తార, నన్ను నిలవనీయడం లేదు. నన్ను కాదనుకు, నిన్ను ఈ హాస్పిటల్కే హెడ్ని చేస్తా ప్లీజ్ అన్నాడు. తార విసురుగా సంజయ్ పట్టు విడిపించుకొని, మీరు ఏం మాట్లాడుతున్నా అర్థమవుతుందా డాక్టర్ సంజయ్? ఏం, నేను ఉన్నమాటే కదా అన్నాను. నువ్వు డాక్టర్ శ్రీవాస్తవ్ కలిసి తిరగడం లేదా? నువ్వు వాడు కలిసి ఒకే ఇంట్లో ఉండడం లేదా? మీ ఇద్దరి మధ్య ఏమీ లేదంటావా? తార, పచ్చ కామెరలో ఉండడానికి లోకమంతా పచ్చగా ఉన్నట్టు నీ బుద్ధి అలాంటిది కాబట్టి అందరూ నీకు అలాగే కనిపిస్తారు అన్నది. బియ్యపు గింజ మరిగే పాలల్లో కలి కలిస్తే పాయసం అవుతుంది. అదే ఎసురుతో కలిస్తే అన్నం అవుతుంది. అదే పసుపుతో కలిస్తే దీవించే అక్షింతలు అవుతుంది. అదే బొగ్గుతో కలిస్తే చేతబడి అవుతుంది. మనం కూడా అంతే డాక్టర్ సంజయ్. మనం నలుగురిలో కలిసే విధానం బట్టే మన ప్రవర్తన, నడవడిక ఏంటో తెలుస్తాయి. ఇంకొకసారి నా జోలికి వస్తే నేను మర్యాదను మర్చిపోవాల్సి వస్తుంది అని అక్కడి నుండి కోపంగా వెళ్ళబోయింది. ఒక్క నిమిషం తారా, వాడిలో ఉన్నదేంటి, నాలో లేనిదేంటి? వాడికంటే ఎత్తు, మంచి బాడీ, ఇంకా అందంగా కూడా ఉంటాను, ఇంకేం కావాలి అన్నాడు సంజయ్. తారా నవ్వి, డాక్టర్ సంజయ్, మనిషి నచ్చాలంటే ఉండాల్సింది అందమైన ముఖం కాదు, అర్థం చేసుకునే మనసు అన్నది. మనసు, దానితో ఏం పని? డబ్బుంటే అన్నీ మన కాళ్ళ దగ్గరికి వస్తాయి. అది డబ్బైనా అందమైనా ఆఖరికి ప్రేమైనా అన్నాడు. నిజమే, డబ్బుంటే ఏమైనా వస్తాయి. కానీ డబ్బు నుంచి వచ్చే ప్రేమ దీపం లాంటిది. అది నూనె ఉన్నంత వరకే వెలుగుతుంది. మనసులో నుంచి వచ్చే ప్రేమ సూర్యుడు లాంటిది. అది సృష్టి ఉన్నంత వరకు వెలుగుతూనే ఉంటుంది. మిస్టర్ సంజయ్ అని ఆగకుండా వెళ్ళిపోయింది. తారా వెళ్ళిన వైపే చూస్తూ, చూస్తా ఎలా నువ్వు నా దారికి రావో, నిన్ను నా దారికి తెచ్చుకునేందుకు ఎంతటికైనా తెగిస్తా, ఏమైనా చేస్తా, ఆఖరికి చంపడానికైనా సిద్ధమే అని క్రూరంగా నవ్వాడు. నర్సు వెళ్ళి ఇక్కడ జరిగినవన్నీ శ్రీకి చెప్పింది. శ్రీ కోపంగా, వాడి అంతు చూస్తాను వంశీ, ఈరోజు నేను వాడు తేలిపోవాలి అన్నాడు. ఇది సమయం కాదు, వాడికి చెక్ ఎలా పెట్టాలో చూద్దాం, కానీ దానికి ముందు ఇంకో పని చేయాలరా అన్నాడు. అది కాదురా, వాడు తారని అంతలా ఇబ్బంది పెడితే చూస్తూ ఊరుకోమంటావా, రగిలిపోతుంది ఇక్కడ అన్నాడు శ్రీ. శ్రీ కూల్ అని శ్రీ చెవిలో ఏదో చెప్పి ముందు ఇది చెయ్యి, అన్నీ సర్దుకుంటాయి అన్నాడు వంశీ. శ్రీ, మనం కోపాన్ని ఎప్పుడూ ఉప్పులా వాడాలి, తక్కువైతే మర్యాద ఉండదు, ఎక్కువైతే విలువ ఉండదు. సరేలే, తార దగ్గరికి వెళ్ళొస్తా అన్నాడు శ్రీ. వంశీ తనతో కూడా ఇప్పుడు ఈ విషయం గురించి ఏం మాట్లాడొద్దు అన్నాడు. తార దగ్గరికి వచ్చి, may I come in doctor Sitara Srivastav అన్నాడు శ్రీ. ఎవరా అని తలెత్తి చూసింది తార. ఉఫ్, మీరా? నేను ఎవరా నన్ను అలా పిలిచేదని షాక్ అయ్యాను అని, ఏంటి ఇలా వచ్చావు?
ఏం మేడం, మేము మీ క్యాబిన్కి రాకూడదా? ఓ, నేను రావడం మీకు ఏదో ఇబ్బందిలాగున్నట్టుంది, సరే వెళ్తాను అని మళ్ళీ ఏం వెళ్ళి వెళ్ళిపోమంటావా అని వెనక్కి తిరిగాడు. వెంటనే వెళ్ళి శ్రీని వెనక్కి నుండి హత్తుకుంది తార. శ్రీ, నేను ఎప్పుడైనా కోపంలో వెళ్ళిపోమని చెప్పినా నిజంగా వెళ్ళిపోకు అన్నది. చెంప మీద ఒకటి గట్టిగా కొట్టి నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్ళిపోతానే అని గట్టిగా పట్టుకో, జీవితంలో నీ చెయ్యి వదిలిపెట్టను అన్నాడు. శ్రీ వీపుకి తడి తగిలింది. వెంటనే ఇటు తిరిగి, ఏంటి బంగారం ఏడుస్తున్నావా? అని కళ్ళు తుడిచి, పిచ్చి నేనేదో సరదాగా అన్నాను, నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్తా చెప్పు, నా ప్రాణం పోతే తప్ప అన్నాడు. తారా వెంటనే శ్రీ నోటి మీద చేయి పెట్టి, సరదా కూడా ఎప్పుడు అలా మాట్లాడొద్దు, నేను తట్టుకోలేను. బంగారం నీకొకటి తెలుసా? తారా ఏంటి అని శ్రీ వైపు చూసింది. నవ్వుకి పెదవులు ఉంటే సరిపోతుంది కానీ ఆనందానికి మనసుండాలి. మరి నా మనసుకి ఆనందం నువ్వే అయినప్పుడు నిన్ను ఎలా వదులుకుంటాను చెప్పు. వెళ్ళు, వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని రా, బయటికి వెళ్దాం అన్నాడు. ఎక్కడికి అన్నది తార. ఎక్కడికని చెబితే కానీ రావా? హా వస్తా అని రూమ్లోకి వాష్రూమ్లోకి వెళ్ళింది తార. వీళ్ళిద్దరి మాటలు విన్న సంజయ్ పళ్ళు పటపటా కొరికి, ఏమి చూపించి తారని పడేశావు, నిన్ను వదిలి ఒక్క క్షణం కూడా ఉండలేనంటుంది. ఆలోచిస్తుంటే ఇద్దరు చాలా దూరం వెళ్ళినట్టున్నారు. ఇద్దరిని రెడ్ హ్యాండింగ్గా పెట్టుకొని అందరి ముందు మీ భాగోతం తెరుస్తా అని అక్కడి నుండి వెళ్ళాడు. తార వచ్చాక శ్రీ తార చేతిని పట్టుకుని బయటికి వచ్చాడు. వీళ్ళిద్దరినీ దూరం నుండి గమనిస్తున్న సంజయ్ వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారా అని వాళ్ళ వెనకాలే వెళ్ళాడు. సంజయ్ని గమనించిన శ్రీ తార భుజం చుట్టూ చేయి వేసి తీసుకుని వెళ్తున్నాడు. తార, శ్రీ ఎవరైనా చూస్తే మన ఇద్దరిని తప్పుగా అనుకుంటారు అన్నది. ఎవరేమనుకుంటే నాకెందుకు, నేనేం పరాయి వాడినా? పరాయి వాడి పెళ్ళాన్ని తీసుకెళ్లడం లేదు, నా పెళ్ళాన్ని నేను తీసుకువెళ్ళడానికి నాకేంటి భయం అన్నాడు. నువ్వు చెప్పేది నిజమే కావచ్చు, కానీ మన ఇద్దరం భార్యాభర్తలమని ఇక్కడికి ఎవరికీ తెలియదు. అటువంటప్పుడు అనవసరమైన గాసిప్స్కి అవకాశం ఇచ్చిన వాళ్ళవుతాం. ఏం కాదు నువ్వురా, ఎవరికి ఎలాంటి ఎలాంటి సమాధానం చెప్పాలో చూసుకుంటా, నువ్వు నన్ను చూసుకో అని చిలిపిగా నవ్వాడు శ్రీ. తారా సిగ్గుపడుతూ శ్రీ వైపే చూసి చాలే ఊరుకో అన్నది. కార్ డోర్ ఓపెన్ చేసి మేడం గారు కూర్చోండి అన్నాడు. తారా కూర్చోగానే డోర్ క్లోజ్ చేసి వెళ్ళి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. డాక్టర్ గారు ఎక్కడికి వెళ్దాం చెప్పండి అన్నాడు శ్రీ. నాకేం తెలుసు, ఎక్కడికో వెళ్దామని తీసుకుని వచ్చింది మీరు, మళ్ళీ నన్ను అడుగుతారేంటి? సరే అయితే నేను ఎక్కడికి తీసుకువెళ్తే అక్కడికి రావాలి, ఏం చెబితే అది చేయాలి అన్నాడు శ్రీ. కార్ రెస్టారెంట్ ముందు ఆపాడు. తారా దిగబోతుంటే వెయిట్ అని చెప్పి వచ్చి కార్ దిగి తీసి దిగండి మేడం అన్నాడు. తారా దిగగానే కీస్ హోటల్ మేనేజ్మెంట్ పర్సన్కిచ్చి కారుని పార్కింగ్ లాట్లో పెట్టమన్నాడు. ఇద్దరు వెళ్ళి కార్నర్ టేబుల్ దగ్గర కూర్చున్నారు. భోంచేశాక తారని తీసుకుని షాపింగ్ మాల్కి వచ్చాడు. ఇక్కడికి ఎందుకు శ్రీ అన్నది తార. సైలెంట్గా రా అని లోపలికి తీసుకెళ్లాడు. మంచి డిజైనర్ డ్రెస్సెస్ చూపించమని చెప్పాడు. తారకి ఏం అర్థం కాక అలా చూస్తూ ఉంది. కొన్ని డ్రెస్సెస్ సెలెక్ట్ చేసి తారని ట్రై చేయమన్నాడు. ఇక అడిగినా చెప్పడని తార సైలెంట్గా అన్నీ వేసి చూపించింది. అన్నింట్లో శ్రీకి డ్రెస్ బాగా నచ్చింది. ఎందుకంటే అందులో తార చాలా ఎలిగెంట్గా కనిపిస్తుంది.
శ్రీ అది సెలెక్ట్ చేసి సేల్స్ గర్ల్తో ఏదో మాట్లాడాడు. తర్వాత తారా చేతిని పట్టుకుని నాతో రాని సేల్స్ గర్ల్ వెనకాలే వెళ్ళాడు. తారకి ఇచ్చిన తార కీ ఇచ్చిన బొమ్మల శ్రీ వెనకాలే వెళ్ళింది. వీళ్ళ వెనకాలే వచ్చిన సంజయ్ కూడా ఏమీ అర్థం కాక తల గోక్కున్నాడు. తారని టైలర్ దగ్గర తీసుకుని వెళ్ళి మెజర్మెంట్స్ తీసుకోమని చెప్పాడు శ్రీ. ఎంతసేపటిలో ఇస్తారు అన్నాడు. వన్ అవర్ పడుతుంది సార్ అన్నాడు టైలర్. బాగా స్టిచ్ చేయాలి, మేం వన్ అవర్లో వస్తాం అన్నాడు శ్రీ. అలాగే సార్ అన్నాడు టైలర్. శ్రీ ఇప్పుడైనా ఇంటికి వెళ్దామా, టైర్డ్గా ఉంది. సరే పదా అని ఫైవ్ స్టార్ హోటల్కి తీసుకెళ్ళొచ్చాడు. ఇదేంటి ఇంటికి తీసుకువెళ్ళకుండా ఎక్కడికి తీసుకొచ్చావు? మన సెకండ్ నైట్ చేసుకుందామని అని రిసెప్షన్లో కీస్ తీసుకుని రూమ్కి తీసుకెళ్లాడు శ్రీ. ఇదేంటి హోటల్కి తీసుకొచ్చావు, ఎందుకు ఇప్పుడు ఏం చేయబోతున్నాడు? అడిగినా వేస్టే అని శ్రీ వెనకాలే వెళ్ళింది. పాపం మన పిచ్చయ్య, అదేనండి డాక్టర్ సంజయ్ బాబు, కారు వదిలేసి కారులో కీ ఎత్తుకెళ్లే తింగరి దొంగలాగా వెదవ ముఖం ఒకటి వేసుకుని వాళ్ళు వెళ్ళిన వైపే చూస్తున్నాడు. తారని ఆ రోజంతా తనతోనే ఉండాలని, ఎక్కడికి తీసుకుని వెళ్తే అక్కడికి రావాలని చెప్పి తర్వాత హోటల్కి తీసుకొచ్చాడు శ్రీ. ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు, ఇంటికి వెళ్దాం పద, చిరాకుంది, నేను ఫ్రెష్ అవ్వాలి అన్నది తార. వెళ్ళు, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, ఇక్కడ కూడా వాష్రూమ్ ఉందిగా అన్నాడు. నేను డ్రెస్ చేంజ్ చేసుకోవాలి, అందుకు డ్రెస్ కావాలి కదా అన్నది తార. ఇదిగో ఇది తీసుకో అన్నాడు శ్రీ. ఇది ఎప్పుడు తీసుకున్నావు, నేను చూడనే లేదే. షాప్లో నువ్వు దీన్ని చూస్తున్నావు కదా, నీకు నచ్చినా నేను వద్దన్నానని తీసుకోకుండా వచ్చేసావు కదా, తర్వాత నేను వెళ్ళి తీసుకొచ్చాను అన్నాడు. తారకి షాపింగ్ మాల్లో జరిగింది గుర్తొచ్చింది. డిజైనర్ డ్రెస్సెస్ చూస్తుంటే తార నార్మల్ డ్రెస్సెస్ చూస్తుంది. తారా అన్నాడు శ్రీ. హా అన్నది తార. అవెందుకు తక్కువ కాస్ట్లో చూస్తున్నావు, నీకు అలాంటివి బాగోవు, ఇవి చూడు ఎంత బాగున్నాయో అన్నాడు శ్రీ. అది కాదు శ్రీ, కొన్ని నార్మల్ డ్రెస్సెస్ కూడా ఉండాలిగా అన్నది తార. రొటీన్వి అయినా కాస్త మంచిగా తీసుకో అన్నాడు శ్రీ. ప్లీజ్ శ్రీ, ఇదొక్కటే నాకెందుకో బాగా నచ్చింది అన్నది తార. శ్రీ మౌనంగా ఉండిపోయాడు. తార డ్రెస్ అక్కడ పెట్టేసింది. మిగతావి తీసుకుని బిల్లింగ్కి పంపి శ్రీ వెళ్ళి సేల్స్ గర్ల్తో మాట్లాడిన తార తార అడిగిన డ్రెస్ కూడా ప్యాక్ చేయించాడు. తర్వాత తారని తీసుకుని టైలర్ దగ్గరికి వెళ్ళాడు. సో తారకి ఈ విషయం తెలీదు. తార ఏంటి అంతగా ఆలోచిస్తున్నావు అన్నాడు శ్రీ. తార శ్రీ మాటలకి ఉలిక్కిపడి ఏం లేదని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి శ్రీ బుగ్గ మీద ముద్దు పెట్టి thank you Shri అన్నది. ఇలా ముద్దు పెడతావని తెలుసుంటే అసలు ఏమీ మాట్లాడకుండానే తీసుకునేవాణ్ణి అన్నాడు. ఇంకా ఏమైనా కావాలంటే చెప్పు తెస్తాను అని కొంటిగా నవ్వాడు. తార యూ అని పిల్లో విసిరేసి వాష్రూంలోకి తుర్రుమంది. తార ఫ్రెష్ అయి వచ్చి శ్రీ పక్కనే కూర్చుని శ్రీనే చూస్తుంది. శ్రీ తారని తన గుండెల మీదకి లాక్కొని ముంగురులు సవర చేస్తూ, ఓయ్, అంత క్యూట్గా చూడకు, ముద్దు పెట్టేస్తా, ఆ తర్వాత ఏం జరిగినా నాకు సంబంధం లేదు అని కన్నుగీటాడు. ఇది కళా నిజమా అని నా జీవితంలో ఇంటారు ఇలాంటి రోజు ఒకటి వస్తుందని అనుకోలేదు శ్రీ అన్నది తార. ఎందుకు జరిగిన పోయిన వాటిని గురించి ఆలోచించి బాధపడతావు? ఇక నా జీవితం ఒంటరి పోరాటం, నాకు ఇంకేమీ మిగల్లేదు నీ జ్ఞాపకాలు తప్ప అని అనుకున్న తరుణంలో అనుకోని వరం ఇచ్చావు శ్రీ అన్నది తార. బ్రతుకు అనే తోటలు కష్టాలు సమస్యలనే కలుపు పెరుగుతూనే ఉంటాయి. అలా అని పంటను వదిలేసుకోము కదా, కలుపును తొలగించే కళను నేర్చుకుని ఆ పంటని సరిచేస్తాం. అలాగే జీవితం కూడా అంతే, ఒడిదుడుకులు వస్తూ పోతూ ఉంటాయి. వాటిని ఎదుర్కొని బతుకు సాగించాలే, అంతేకాని కృంగిపోకూడదు. ఆనందాలు సంతోషాలు వెతికితే దొరకవు, మనకు మనమే సృష్టించుకోవాలి. నీ మాటల్లో ఏముందో తెలియదు కానీ నీతో ఎన్ని గంటలు మాట్లాడినా నీతో ఇంకా ఇంకా మాట్లాడాలనిపిస్తుంది బంగారం అన్న అన్నది తార. సమయం వచ్చినప్పుడు మనసులో మాట చెప్పకపోతే అవి చెప్పాలనుకున్నప్పుడు సమయం ఉండదు, కొన్నిసార్లు మనమే ఉండం అన్నాడు శ్రీ. జరిగిపోయిన నిన్న తెలియని రేపటి కంటే గడుపుతున్న ఈరోజు ఎంతో విలువైనది. అది సరే కానీ ఏంటి డాక్టర్ స్వేచ్ఛని నీ గురించి తెగ అడుగుతుందట అన్నది తార. ఏమో నాకేం తెలుసు, అయినా నీకెవరు చెప్పారు అన్నాడు శ్రీ. ఎవరు చెప్తే ఏంటిలే, ఇంతకీ ఏమడుగుతుందట? డాక్టర్ శ్రీవాస్తవ్కి ఎవరైనా గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా, అతను ఎలాంటి వాడు అని ఇంకా ఏవో అడిగిందట అన్నది తార. లేరని చెప్పకపోయారా, నేను ట్రై చేసుకుంటా, నువ్వు ఎలాగో దగ్గరికి రానంటున్నావు కదా అన్నాడు శ్రీ. ఏంటి ట్రై చేసుకుంటావా, ఏది చెయ్యి, నన్ను కాదని వేరే అమ్మాయి వైపు చూసావో చంపేస్తా అన్నది తార. చూడు బంగారం, నా కళ్ళల్లో ఉన్నది నువ్వే, అది నీకు కనిపించకపోవచ్చు, నా మాటల్లో నీ మీద ఉన్న ప్రేమ తెలియకపోవచ్చు, కానీ నా గుండె లోతుల్లోకి తొంగి చూడు, నీకు తప్ప ఇంకెవరికీ చోటు లేదక్కడ. ఇంతలో శ్రీ ఫోన్ మోగింది. ఎవరా అని చూస్తే టైలర్. హలో అన్నాడు శ్రీ. సార్ మీ ఆర్డర్ రెడీ అయింది సార్ అన్నాడు టైలర్. హా, ఒక అరగంటలో వస్తాం అన్నాడు. నాకు ఇంకేం వర్క్ కూడా లేదు, మీరు వస్తే ఇచ్చేసి నేను మీ ఇంటికి వెళ్ళిపోతాను సార్ అన్నాడు టైలర్. బయలుదేరుతున్నాం, కొంచెంసేపు వెయిట్ చేయి అన్నాడు శ్రీ. అలాగే సార్ అన్నాడు టైలర్. పదా తార, డ్రెస్ తీసుకుని అట్నుంచి అటే వెళ్ళి డిన్నర్ చేసి వద్దాం అన్నాడు శ్రీ. మరి ఇంటికి ఎప్పుడు వెళ్దాం? వెళ్దాంలే, ఏమంత తొందర, ఏం నేను నిన్నేమైనా చేస్తానని భయమా, నా మీద అంత నమ్మకం లేదా అన్నాడు శ్రీ. నాకంటే నిన్నే ఎక్కువగా నమ్ముతాను శ్రీ అన్నది తార. మరి ఇంకేంటి పద, ఇక్కడ మన డాక్టర్ సంజయ్ ఏం చేస్తున్నాడో చూద్దామండి. శ్రీ తార ఇద్దరు వెళ్ళాక వాళ్ళు వచ్చేంత వరకు అక్కడే ఉండాలని లాబీలో కూర్చున్నాడు. వీళ్ళు ఏంటి ఎంతకీ రావటం లేదు, అసలు వస్తారా రారా అని ఆలోచిస్తున్నాడు. అయినా నా పిచ్చి కానీ ఎంజాయ్ చేయడానికి వెళ్ళిన వాళ్ళు అప్పుడే వస్తారా ఏంటి? ఇంతలో శ్రీ తార రావడం చూసి మళ్ళీ వాళ్ళని ఫాలో అయ్యాడు. శ్రీ తార నేరుగా షాపింగ్ మాల్కి వచ్చారు.
సంజయ్ ఇదేంటి వీళ్ళు మళ్ళీ షాపింగ్ మాల్కి వచ్చారు, అసలు ఏం జరుగుతుంది తెల్ల ముఖం వేసుకుని చూస్తున్నాడు. శ్రీ తార లోపలికి వెళ్ళి డ్రెస్ తీసుకుని బయటికి వచ్చారు. కార్ ఎక్కి రెస్టారెంట్ వైపు పోనిచ్చాడు. సంజయ్ కూడా వాళ్ళ వెనకాలే వెళ్ళిపోతుంటే ఫోన్ మోగింది. సంజయ్ ఫోన్ తీసి హలో అనగానే అవతలి వాళ్ళు చెప్పిన మాటలు వినగానే అతని ముఖం మాడిపోయిన మసాలా దోశలాగా అయిపోయింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.